ఎంతోమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ప్రాణ త్యాగాల వల్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించడం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆ రోజు నక్సలైట్లకు కానీ, ఈరోజు ప్రతిపక్ష నాయకులకు కానీ ఎదురుండి కొట్లాడటంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎక్కడా కూడా వెనుతిరగడని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా. 1980లో భారతీయ జనతా పార్టీ ప్రారంభించినప్పుడు ఆ రోజు భారతీయ జనతా పార్టీకి వచ్చింది కేవలం రెండు స్థానాలే. కానీ అక్కడితో ఆగిపోకుండా ఇలా భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలు కూడా గర్వించదగ్గ విధంగా ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వాలు కలిగినటువంటి పార్టీగా ఇలా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందంటే, ఒక రెండు ఎంపీ స్థానాలతో ప్రారంభమై ఇలా ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిందంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కష్టం ఏ విధంగా ఉందో ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను చూసుకున్నట్లయితే ఆ రోజు వాజ్పేయి గారిని, ఈరోజు నరేంద్ర మోడీ గారి కుటుంబం గురించి ఆలోచన ఉండదు వాళ్ళకి. కుటుంబం కోసం కష్టపడేటటువంటి తత్వం వాళ్ళకు ఉండదు. దేశ ప్రజలే వారి కుటుంబంగా భావించి దేశ ప్రజల అభివృద్ధే ధ్యేయంగా పనిచేసేటటువంటి కార్యకర్తలే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాబట్టే ఈరోజు భారతదేశం అగ్రగామి దేశాల్లో అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భారతదేశంలో భారతదేశ ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందో చూసినాం. ఈరోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా ముందుకు పోతుందో చూసినామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, తెలంగాణలో కూడా ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి యావత్ తెలంగాణ ప్రజానికాన్ని కోరుకుంటూ, భారతీయ జనతా పార్టీ కోసం అమరులైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఘన నివాళులు తెలియజేసుకుంటూ ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.